ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. saibaba అంటే ఇష్టం ఉన్నవాళ్ళు ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, నన్ను నమ్మిన భక్తులను జన్మ జన్మలలోనూ కాపాడుతూనే ఉంటాను. వారికిచ్చిన మాటను నేనెన్నడూ తప్పను. నన్ను మనసులో నిలుపుకో తల్లి. ఎలాంటి అనుమానాలు లేకుండా నా కథను చదువుతూ నన్ను నమ్మి నన్ను పూజించు తల్లి. నీలోని బాధలన్నీ తీరుతాయి. మీ సమస్యలకు అడ్డంకులు తొలగాలంటే, మీరు చేసే పనిలో ఎలాంటి అడ్డంకులు రాకుండా ఉండాలంటే ఒక్క 21 రోజులు ఓం సాయిరామ్ అంటూ పదాన్ని పలకండి. శ్రీ సాయినాథుని స్మరించండి. సమర్థం అనే పదాన్ని జపించండి. సాయి సమర్థ అనే పదాన్ని జపించండి. మీరు మీ కలలో నీ యొక్క సమస్యకు సమాధానం దొరుకుతుంది. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.